అత్త ఏం చేస్తాను అత్త?
ఉమ్. ఇడ్లీ రవ్వ కలుపుతానమ్మా ఇడ్లీ రవ్వ ఉద్దిబ్యాల పిండి వేసి కలుపుతానా తల్లి.
అత్త పెసరు బ్యాళ్ళు కానీ కంది బ్యాళ్ళు కానీ వేయచ్చు కదా అత్త దాని బదులు.
అవి వేస్తారా ఇడ్లీలు లేక అవి వేస్తారా? తెల్లగా ఉండవా? ఈ కలర్ ఈ ఎల్లో కలర్ వచ్చేవా ఇడ్లీలు?
అత్త కలర్ఫుల్గా ఉంటాయి అత్త.
కలర్ఫుల్గా ఉంటాయా?
అత్త.
యాడ చూసినావమ్మా?
అత్త నేను యూట్యూబ్లో చూసినాను అత్త.
అవి యూట్యూబ్లో చేసి ఇడ్లీలు పెట్టామనుకో వాళ్ళు వచ్చి కొడతారు.
అత్త వాళ్ళు ఫోన్ లేకొచ్చి దూరి ఎట్లా కొడతారు అత్త మనల్ని?
ఫోన్ లేక దూరి కొట్టరమ్మా వాళ్ళు మెసేజ్లతో కొడతారు మనల్ని మెసేజ్లతో కొడతారు వాళ్ళు.
అవునత్త?
ఆ, ఆ.
మెసేజ్లతో కొడతారా? అట్లా అట్లా అట్ట స్వామి
అట్లెట్లా అంటే అట్లే కొడతారు ఆ, అవి చదివే వాళ్ళకి తెలుస్తుంది నీకేం తెలుస్తుంది ఆ, నేనేందో ఉద్యోగాల పిండి కలుపుతున్నా అవి ఏదైనా చేసిద్దామని కాదు దీంట్లో శనగబ్యాళ్ళు వేయాలా కంది బ్యాళ్ళు వేయాలా పెసురు బ్యాళ్ళు వేయాలా అవన్నీ మాట్లాడతావా? ఆ?
అత్త అవి ఎట్లుంటాయి ఒకసారి చేద్దామని అడిగినాను అత్త
చేద్దామంటమ్మా నేను నీ అంత వంట చేయలేనమ్మా నేను అంతంత వంటలు నాకు రావు కలర్ఫుల్ వంటలు చేసేది ఏదో నాకు వచ్చినవి నేను చేస్తా నీ అంత తెలివి నాకు రావద్దా?
నాన్నమ్మ
ఆ?
అత్త
జాగ్రత్తగా చూడు నాన్నమ్మ లేకపోతే ఎప్పుడైనా ఒకసారి వేసేస్తుంది ఖచ్చితంగా మీ- మా అమ్మ ఉమ్, ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి అది తింటే ఇంకంతే.
ఎవరు? మీ అమ్మ వేస్తుందా ఆ, ఏ వేస్తే మీరు తినండి ఆ, బాగున్నావు పోరా ఆ.
అత్త వడలు కానీ వేస్తానువా?
ఆ, వడలును జడలు మొత్తం వేస్తానమ్మా.
అత్త వడలు వేస్తావేమో అని అడిగినాను అత్త.
వడలతో ఉద్దివేలు రుబ్బిద్దాము ఏదన్నా ఇది ఏందో హెల్ప్ చేసుకున్నది బాగలేదు ఉప్పు తెచ్చిద్దాము ఏం చేద్దాము అవన్నీ లేదు. వడలు వేస్తావా జడలు వేస్తావా ఇంకా ఏంటివన్నీ వేస్తావా దీంట్లోకి ఆ, పచ్చిమిరకాయలు వేస్తావా ఎర్రగడ్డలు వేస్తావా అని అవి ఇంకా అవి కూడా.
అత్త వేస్తావేమో అని అడిగినాను అత్త.
ఆ, వేస్తానమ్మా నీకేస్తారా రెండు జల్లు వేస్తా.
అయ్యో అత్త కాదత్త.
ఆ, లేకపోతే ఏదో చేసే చేసే పని చేయమంటే అదేందో చెప్తారే అట్లాగా ఇంకా ఆ మాట అనకూడదులే. ఆ, గలీజ్ మాట బాగుండదు ఇంక నాకు కోపం వస్తుందిలే ఎందుకని అలాగని. ఏదో మా అయితే బాగలేదు ఏదో పని చేద్దాము అని కాదు.
అత్త చేసిస్తానత్త.
ఏం చేసిస్తావమ్మా? ఏదో పనికిరాని చేసిస్తావు పనికొచ్చేట్టు చేసిస్తే ఏమని అనుకోవచ్చు పనికిరానివన్నీ చేస్తావు ఏం చేస్తావు? ఆ.
అత్త లేదు అత్త చేస్తాను మా నీట్గా.
ఆ, చేస్తావమ్మా. ఏందోలేమ్మా ఒక గ్లాస్ నీళ్ళన్నా తెచ్చిస్తావా?
ఆ, తెచ్చిస్తాను అత్త.
ఆ ఫస్ట్ నీళ్ళు తెచ్చి చేయి కడుక్కుంటా.
ఆ, సరే అత్త.
ఆ, సరే అమ్మా.
అత్త ఒకసారి ట్రై చేద్దాం అత్త.
ఏందమ్మా పెసరబెళ్ళు వేసా?
అత్త.
నువ్వు చేయమ్మా నువ్వు రేపు పె- పెసరబెళ్ళు వేసి చేసి ఇడ్లీలో వీటు పెడతానంటే కదా పెట్టు. నా కో నా కోడలు ఇడ్లీ చేసింది రాండి చూడండి అని నేను మామూలుగా నేను మాటల్లో చెప్తా.
ఆ,
ఆ?
ఆ, సరే అత్త.
ఉమ్, చెయ్యమ్మా ఎట్లా చెయ్యి.